నిన్న సెలబ్రేషన్స్ చూసే ఉంటారు. ప్రతి మీడియాలో అఘోరి గురించి పోరాడే వాళ్ళు ఒక పెద్ద ప్రెస్ మీటే పెట్టి ఆయన గురించి పెద్ద సెలబ్రేషన్ జరిగింది. ఒక దేవుడి పేరుతో విచ్చలవిడిగా డబ్బులు లక్షలకు లక్షలకు లాగుతున్న ఒక అఘోరి అని పేరు చెప్పుకుని శ్రీనివాస్ని అయితే పోలీసులు యూపీలో అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరికి జనరల్ గా బయట తెలిసింది ఏంటంటే వర్షినికి అఘోరికి పెళ్లి అయిపోయిందని చెప్పి. ఇది చట్టరీత్యంగా కూడా చెల్లదు. ఎక్కడో మూలకెళ్ళి ముసలోళ్ళ ముతుకోళ్ళ ముందల ఒక పసుపు తాడు కట్టుకొని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆ పెళ్లి చెల్లదు. ఈయనని విచారణకి తీసుకెళ్తున్న ఎంత బుద్ధిగా వయ్యారుడ్లా రెడీ అయిపోయాడు ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు మళ్ళా ఆ వర్షిని ఎక్కడ ఉంటదంటే నా భార్య నాతోనే ఉంటదంటే, ఒరే ఆపురు నాయన, నీ కామెడీలకి అడ్డు అదుపు లేకుండా పోతుందిరా నాయన.
పాటు జైలు కూడా మీతో పాటు వస్తుందా?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అండ్ ఇంకొకటి, ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు ఆయనకు క్షుద్ర పూజలు వచ్చు, మంత్రాలు వచ్చు, మంత్రాలతో ఏమైనా చేస్తాడు, ఆయనతో పెట్టుకోవద్దు అని చెప్పేసి. అసలు ఏమీ రావు. రీసెంట్ గా కాదు, అప్పుడు స్టార్టింగ్ లోనే ఒక ఇంటర్వ్యూ చెప్పినప్పుడు మంత్రాలు చెప్పరా అయ్యా అంటే ఓం బూమ్ డూమ్ డుష్ గూగుల్ క్రోమ్ అంట.
ఇప్పుడు అఘోరి మంత్రాలు ఏమన్నా వచ్చా మీకు?
Hundred percent.
ఒకటి మా కోసం ఏదన్నా.
ఓం cream chrome.
Sir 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 ఏంటి సార్ అది?
ఓం క్రీమ్ క్రోమ్.
ఇవి మంత్రాలు, నువ్వు చెప్పే మంత్రాలు. ఈ మంత్రాలకు భయపడుతున్నారు. వాళ్ళ మదర్ ని నిన్న అడిగితే ఆమె చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? మళ్ళీ వెళ్ళిపోతే ఏంటంటే ఒక సంవత్సరం పాటు గొలుసులతో కట్టేస్తాము.
పారిపోకుండా గొలుసులు వేస్తామండి. అంటే ఎన్ని రోజులు ఉన్నంతకాలం, మా దగ్గర ఉన్నంతకాలం, మారేంతకాలం.
నిన్న సెలబ్రేషన్స్ చూసే ఉంటారు. ప్రతి మీడియాలో అఘోరి గురించి పోరాడే వాళ్ళు ఒక పెద్ద ప్రెస్ మీటే పెట్టి ఆయన గురించి పెద్ద సెలబ్రేషన్ జరిగింది. Because of reason ఇలా హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని అమ్మాయిల్ని మోసం చేస్తూ లేదంటే జనాల్ని మోసం చేస్తూ ఒక దేవుడి పేరుతో విచ్చలవిడిగా డబ్బులు లక్షలకు లక్షలకు లాగుతున్న ఒక అఘోరి అని పేరు చెప్పుకుని శ్రీనివాస్ని అయితే పోలీసులు యూపీలో అరెస్ట్ చేయడం అయితే జరిగింది. దానికి సంతోషదాయకరమైన విషయంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి సెలబ్రేషన్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. చాలా మంది హిందువులు కూడా సంతోషపడుతున్నారు. అండ్ పాయింట్ కి వచ్చేస్తే మోకిలా పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అరెస్ట్ చేసి తీసుకురావడం అయితే జరిగింది. ప్రస్తుతం ప్రజెంట్ జరుగుతున్న అప్డేట్ ఏంటంటే ఈయనని బాగా విచారిస్తున్నారు. అసలు అంటే ఇది ఒక్క కోణంలోనే ఇప్పుడు ఏదైతే ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున ఎవరైతే ఆవిడ కేసు పెట్టారో తల్వార్లతోని గన్నులతో నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పేసి, అదొక్క కేసు గురించే కాకుండా first wife Radhe, love you Radhe, మీకు గుర్తుందో లేదో ఆ వాయిస్ నోడు, ఆ రాధిక ఎవరైతే ఉన్నారో ఆమె కోణంలో విచారిస్తున్నారు, అసలు ఈ వర్షిణి కోణంలో విచారిస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి జనరల్ గా బయట తెలిసింది ఏంటంటే వర్షినికి అఘోరికి పెళ్లి అయిపోయిందని చెప్పి. ఇది చట్టరీత్యంగా కూడా చెల్లదు. ఎక్కడో మూలకెళ్ళి ముసలోళ్ళ ముతుకోళ్ళ ముందల ఒక పసుపు తాడు కట్టుకొని ఒక ఎర్ర చీర కట్టుకొని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆ పెళ్లి చెల్లదు. సో ఈయనని విచారణకి తీసుకెళ్తున్న ఎంత బుద్ధిగా వయ్యారుడ్లా రెడీ అయిపోయాడు ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు మళ్ళా పద్ధతిగా ఆ నేను పోలీస్ వాళ్ళకి సహకరిస్తున్నాను, చట్టం తన పని తను చేసుకుపోతుంది, ఆ వర్షిణి ఎక్కడ ఉంటదంటే నా భార్య నాతోనే ఉంటదంటే. ఒరే ఆపురు నాయన, నీ కామెడీలకి అడ్డు అదుపు లేకుండా పోతుందిరా నాయన, ఏం చేస్తున్నావు కూడా అర్థం కావట్లేదు. సో మరి ఇన్ని కోణాలుగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఆయన విచారణలోనే ఉన్నాడు. ఎట్ the same time ఆయనకి లింగ పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఈ లింగ పరీక్షలు ఏంటంటే అసలు ఒకవేళ ఈయన మీద కేసు ఫైల్ అయినా లేదంటే ఈయన ఏదన్నా జైల్లో ఉంచాలన్నా అసలు మగవాళ్ళ జైల్లో ఉంచాలా ఆడవాళ్ళ జైల్లో ఉంచాలా అనేది నిర్ధారణకు రావట్లేదు. ఎందుకంటే సపరేట్ గా జైల్స్ ఉంటాయో ఉండవో కూడా అర్థం కావట్లేదు. సో ఈయనకి ఈ లింగం పరీక్ష జరిగిన తర్వాత ఈయన ఏ ఏ డిపార్ట్మెంట్ అంటే ఇటు సైడా ఇటు సైడా మగ ఆడ లేదంటే ఇంకా తేడానా లేకపోతే ఎలాంటివి, ఎందుకంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఏమైనా చెయ్యొచ్చు. అండ్ ఇంకొకటి ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు ఆయనకు క్షుద్ర పూజలు వచ్చు, మంత్రాలు వచ్చు, మంత్రాలతో ఏమైనా చేస్తాడు, ఆయనతో పెట్టుకోవద్దు అని చెప్పేసి. అసలు ఏమీ రావు. రీసెంట్ గా కాదు, అప్పుడు స్టార్టింగ్ లోనే ఒక ఇంటర్వ్యూ చెప్పినప్పుడు మంత్రాలు చెప్పరా అయ్యా అంటే ఓం బూమ్ డూమ్ డుష్ గూగుల్ క్రోమ్ అంట. గూగుల్ క్రోమ్ లో ఏముంటాయిరా? ఇవి మంత్రాలు, నువ్వు చెప్పే మంత్రాలు. ఈ మంత్రాలకు భయపడుతున్నారు ఏమో అంటారు కదా. ఇప్పుడు దేనికైనా మనం ఒక పని చేసినప్పుడు దానికి ప్రూఫ్ చేయొచ్చు ఏమో కానీ ఇట్లాంటి క్షుద్ర పూజల వాటికి మూఢ నమ్మకాలు, వీటికి ప్రూఫ్లు కూడా ఉండవు. ఎందుకంటే జనాలు ఎర్రోళ్ళు, మనం ఏం పూజలు చేసినా నమ్ముతారు, ఎందుకంటే వాటికి ప్రూఫ్లు ఉండవు. ఇక అవి ఒక మూఢనమ్మకాలు మూఢనమ్మకాల్లాగే పోతున్నాయి. కాబట్టి ఇది జరుగుతుంది. ఇంకొకటి వర్షిణిని శంకర్పల్లిలో ఉన్న కస్తూర్బా ఆశ్రమంలో ఉంచడం అయితే జరుగుతుంది అనమాట. ఆమెకు కొంచెం మైండ్ డైవర్ట్ చేయడమా లేకపోతే అసలు ఏంటి సిచ్యువేషను, ఆమె రీల్స్ ఒక్కొక్కటిగా రోజుకొకటి రిలీజ్ అవుతున్నాయి. పెద్ద కళాకారినే, చిన్న కళాకారిని అయితే అస్సలు కాదు, మంచి మాస్టర్ మైండ్ ప్లాన్ ఉంది. If in case ఇప్పుడు అఘోరగాడు ఈ అలియా శ్రీనివాస్ గాడు జైలుకి వెళ్ళినా ఈమెకు నెక్స్ట్ ఏం చేయాలో కూడా క్లారిటీ ఉంది. అండ్ ఇంకొకటి, నిన్న పేరెంట్స్ ఎవరైతే మోకిలా పోలీస్ స్టేషన్ లో ఉన్నారో సో చాలా మంది మీడియా పర్సన్స్ అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడడానికి ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో సహకరించడం లేదు. అండ్ మీడియా వాళ్ళతో అంటే అంటే మాట్లాడరు, ఆబ్వియస్లీగా సైడ్ అయిపోతుంటారు. బట్ ఆవిడ ఏం చెప్తున్నది తెలుసా, నాకు మా పేరెంట్స్ తో వెళ్ళడం ఇష్టం లేదు, నన్ను మా అత్తగారి ఇంటికి పంపించేయండి వెళ్తానంట. హే అమ్మ, ఇట్లాంటివన్నీ విన్నప్పుడు రే ఉంటాయి కదా, వాడి బండిలో ఎప్పుడు ఒక పెట్రోల్ ట్యాంకర్ ఉంటుంది, ఆ పెట్రోల్ ట్యాంకర్ పోసుకొని చచ్చిపోతుంది. ఇంకా అత్తగారి లేడుందమ్మా నీకు, నువ్వు చేసుకున్న పెళ్ళే నీకు జల్లదని నీకు చెప్తుంటే మళ్ళీ అత్తగారిల్లు అత్తగారిల్లు అంటావేంటి, నాకు అర్థం కాదు. ఈ శ్రీనివాస్ అనే మనిషి వాళ్ళ లిటరలీ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ అన్నదమ్ములకు కానీ ఎవరికి కాల్ చేసినా మాకు ఏం తెలీదు, అసలు అరెస్ట్ అయ్యే విషయాలు కూడా తెలీదు, వాడిని అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదు, వాళ్ళ దేశ సంసారిగా వదిలేశారు వాడు ఒక వెధవని తెలిసి. అట్లాంటి వాళ్ళ ఇంటికి వాళ్ళ పేరెంట్స్ చూస్తుంటే అంత ముసలోళ్ళు, వీడు కనీసం లక్షలు లక్షలు దొబ్బేసి వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చిన పాపన పోలే, కనీసం వాళ్ళు ఎట్లున్నారు అని చూసుకున్న పాపాన కూడా పోలేదు. ఆ మీకు అత్తగారిల్లు ఉంది, మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళిపోతావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మా సొసైటీని, నాకు అర్థం కావట్లేదు. ఇక్కడికి మీ జంట వలన, మీ ప్రేమ పక్షుల జంట వలన మన సొసైటీ ఎంత డిస్టర్బెన్స్ అవుతుందంటే మీడియా తరపు నుంచి కానీ అన్ని రకాలుగా చాలా రకాలుగా డిస్టర్బెన్స్ అవుతుంది. కనీసం లిటరలీ వాళ్ళ మదర్ ని నిన్న అడిగితే ఆమె చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? ఒక కన్న తల్లి అలా మాట్లాడిందంటే నేను నమ్మలేకపోతున్నా. మళ్ళీ వెళ్ళిపోతే ఏంటంటే ఒక సంవత్సరం పాటు గొలుసులతో కట్టేస్తాము. వాళ్ళంత స్టేజ్కి వచ్చారంటే నువ్వు ఎంత స్టేజ్ కి తీసుకెళ్ళావు అనేది నువ్వు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటి నాకు అర్థం కావట్లేదు, ఎంతెంత మందిని పెళ్లిళ్ళు చేసుకుంటావు, లేదంటే ఎంతెంత మంది దగ్గర బయటికి రాని ఇన్ని ఉన్నాయి, వాళ్ళ పరువులు పోతాయని చెప్పేసి ఎవరు వచ్చే విధంగా అయితే జరగట్లేదు. బట్ ఈయన వల్ల ఎవరికైతే అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా బయటికి రావాలి, చెప్పాలి, మీకు న్యాయం జరగాలి, ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్, చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం do subscribe our channel. Thank you.